Hello all, welcome back to my channel SureshRama vlogs. చాలా రోజుల తర్వాత లాంగ్ వీడియో చేస్తున్నాను. అమ్మ వాళ్ళు కార్తీక మాసంలో ఎవ్రీ ఇయర్ ఊరుకొండపేట దగ్గర అయితే వ్రతం చేసుకుంటున్నారు, సత్యనారాయణ స్వామి వ్రతము. సో ఈరోజు కూడా అక్కడికి వెళ్తున్నాం అనమాట. ఇంట్లో మంచిగా పూజ చేసేసుకొని ఇంకా స్టార్ట్ అయిపోయాము.
జై ఊరుకొండ హనుమాన్ స్వామి మహారాజ్ की జై.
జై.
జై శంభో హర హర హర.
ఎవరికి చెయ్యి చెప్తున్నావు లక్కీ?
వ్రతం వచ్చేసి సాటర్డే రోజు పెడుతున్నాము. I mean కార్తీక మాసంలో లాస్ట్ సాటర్డే అనమాట.
lucky బాగుంది కదా? లక్కీ నువ్వు బాగున్నావా?
ఇంకా మమ్మీ వాళ్ళే కాకుండా మా బావ వాళ్ళు కూడా, I mean మా మూడో తోటికోడలు వాళ్ళు కూడా పెడుతున్నారు వ్రతము. వాళ్ళు ముందే వెళ్ళిపోయారు. ఇంకా అత్తయ్య వాళ్ళు ఇక్కడే ఉంటే అత్తయ్య వాళ్ళని ఇంకా మమత అక్క వాళ్ళు అయితే పిక్ చేసుకొని మేము వెళ్తున్నాము. మా పెద్దక్క వాళ్ళు రాలేదు. అండ్ సాటర్డే కాబట్టి మా హస్బెండ్ కూడా లీవ్ దొరకలేదు, ఇంకా మేమే వెళ్తున్నాం.
హర్ష కూడా అలవాటు అయిపోయింది, మంచిగా చెప్తుండు హర్షబాబు కూడా. హాయ్. దాంట్లోకి ఇయ్యలేదా?
అరే ఆమెకి లేదు.
ఇంకా దారిలో ఒక దగ్గర ఆగి ఇంకా పూజకు కావాల్సిన ఫ్రూట్స్ అండ్ ఫ్లవర్స్ అయితే
ఏ ఊరు మీది?
మా ఊరే.
తీసుకున్నాము. ఇంకా దాంతోపాటు ఇంకా టిఫిన్ కూడా చేసామన్నమాట. ఎవరు తినలేదు. అండ్ ఇక్కడ అందరు తింటున్నారు. అండ్ మా వదిన అనమాట, తను వచ్చేసి వీడియోలో చాలా వీడియోలు చూస్తుంటారు. అండ్ ఇంకా టిఫిన్ చేశాక మళ్ళీ కలుద్దాం.
దొంగ. దోశ బాగుందో లేదో చెప్పు నువ్వు, ఓకేనా? ఇదా?
అండ్ ఫైనల్లీ అయితే గుడి దగ్గరికి వచ్చేసాం.
ఆ, ఇది ఇది.
మేము గుడి దగ్గరికి వచ్చేసరికి ఇంకా మా మూడో తోడుకోడలు వాళ్ళు నిన్నే వచ్చారని చెప్పాం కదా, అండ్ ఊరికి నిన్నే వచ్చారు. ఇంకా గుడి దగ్గరికి మార్నింగ్ వచ్చి ఇంకా వంటలు అయితే స్టార్ట్ చేసేసారనమాట. ఇక్కడ మమత అక్క ఏమో ఇంకా మమ్మీ వాళ్ళ పూజకైతే సిరాపూరి చేసేస్తుంది. మేము వచ్చేసరికి మా బావ వాళ్ళు పూజలో కూర్చున్నారనమాట. ఇలా ఇక్కడ ఊరుకొండపేట దగ్గర ఏంటంటే ఒక త్రీ ఫోర్ టైమ్స్ అవుతుంది అనమాట ఇలా వ్రతం పెట్టుకోవచ్చు. ఎర్లీ మార్నింగ్ ఒకటి ఉంటుంది సెవెన్ ఓ క్లాక్కి, తర్వాత లెవెన్ ఓ క్లాక్కి, తర్వాత టూ ఓ క్లాక్ ఉంటుంది అనమాట. ఇంకా మాకు లెవెన్ ఓ క్లాక్కి కుదరలేదు కాబట్టి ఇంకా టూ ఓ క్లాక్ చేద్దాం అనుకున్నారు డాడీ వాళ్ళైతే. ఇక్కడ అక్క వచ్చేసి సిరాపూరి చేస్తుంది అనమాట. హల్వా చేస్తారు కదా దేవుడి దగ్గరికి, అది మేము సిరాపూరి అంటాము. అండ్ ఇక్కడైతే మమ్మీ వాళ్ళు అన్నీ రెడీ చేసుకొని ఇంకా పూజలో కూర్చున్నారు.
లక్కీ లక్కీ కరడు రెండు ఇక.
ధారయామి. శ్రీమన్మహాగణాధిపతిదేవతాభ్యో నమః. కుంకుమాది పరిమళ ద్రవ్యాన్ని సమర్పయామి. వస్త్రయుగ్మం సమర్పయామి. వడ్డీ పూలు వేస్తూ ఉండండి, పూలు పత్రి పెడుతూ ఉండండి. ఓం గజాననాయ నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం వినాయకాయ నమః.
అండ్ మేము హైదరాబాద్ నుంచి స్టార్ట్ అయ్యే ముందే ఇంకా శంకర్ బాబాయ్ వాళ్ళు అనుకున్నారంట, వాళ్ళు కూడా పెడదాం అనేసి.
ఓం దైమాతురాయ నమః. ఓం విముఖాయ నమః.
I mean Shankar బాబాయ్ వాళ్ళంటే వైషు వాళ్ళే అనమాట.
ఓం ప్రముఖాయ
ఇంకా మేము వచ్చిన ఒక వన్ అవర్కి వచ్చారు. వాళ్ళది కూడా చాలా హడావిడి అయ్యింది. ఇంకా లాస్ట్ మినిట్లో వాళ్ళు కూడా పూజ పెట్టారనమాట. నేను చూపిస్తాను వాళ్ళ క్లిప్స్ కూడా. లాస్ట్ మినిట్లో అయినా వాళ్ళ పూజ కూడా ఇంకా మంచిగా అయింది. ఇంకా ఇక్కడ చెప్పాలంటే ఇక్కడ మమ్మీ వాళ్ళు మేము పెట్టాం కదా పూజ, అక్కడ స్పేస్ ఎక్కువ లేకుండే అందరూ కూర్చోడానికి. సో ఇక్కడ పిన్ని వాళ్ళు కూర్చున్నారు కదా, అక్కడ చాలా స్పేస్ ఉంది. ఇంకా మా వాళ్ళందరూ అక్కడే కూర్చున్నారు.
వేసి నమస్కారం చేసుకోండి.
ఇంకా పిన్ని బాబాయ్కి అయితే చాలా హెల్ప్ చేశారనమాట.
జ్ఞాని
లాస్ట్ మినిట్లో అయినా వాళ్ళది కూడా ఇంకా చాలా బాగా అయింది. సో మనం అనుకుంటే ఏది జరగదు, దేవుడు అనుకుంటేనే ఏదైనా అవుతుంది.
నమస్కారం సమర్పయామి.
యాక్చువల్లీ మమ్మీ వాళ్ళు సెకండ్ సాటర్డేనే పూజ పెడదాం అనుకున్నారు. కార్తీక మాసంలో సెకండ్ సాటర్డే వస్తుంది కదా, బట్ అప్పుడు కుదరలేదు, మమ్మీకి హెల్త్ బాగాలేక. సో ఈ లాస్ట్ సాటర్డే అయినా పెట్టాలి మమ్మీ అనుకుని ఇంకా లాస్ట్ సాటర్డే అయితే కుదిరిందనమాట. సో మనం ఏది అనుకుంటే అది జరగదు, దేవుడు ఏదనుకుంటే అదే జరుగుతుంది. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది లాస్ట్ వ్రతం అనమాట గుడిలో. ఇంకా ఇంకా ఎక్కువ మంది ఉంటే ఇంకోటి పెట్టేవాళ్ళు లేరనుకుంటా. సో చూసినా ఇది లాస్ట్ వ్రతం అయినా ఎంతమంది కూర్చున్నారు. అండ్ ఇది వచ్చేసి వన్ సైడే అనమాట. ఇంకా గుడి చుట్టూ పెడతారనమాట వ్రతం అయితే. ఇంకా ఇక్కడైతే పూజ అయిపోయింది. అండ్ మా తోడుకోడలు, మూడో తోడుకోడలు అండ్ వైట్ చున్నీ వేసుకుంది కదా, తను వచ్చేసి శివనే వాళ్ళ వైఫ్ అనమాట. పెళ్లి వీడియోస్ ఏం తీయలేదు వాళ్ళవి, ఎందుకంటే అప్పుడు నాకు ఫోన్ లేదు, లేకపోతే మంచి వీడియోస్ వచ్చేవి అవి కూడా. పూజ అయిపోయాక ఇంకా అందరు బ్లెస్ చేసుకోవడానికి వస్తున్నారనమాట ఇంకా మా వాళ్ళు.
అయ్యో, నేను ఆహా అదే తీర్థం పోయకుండా నేను ఎందుకు ప్రసాదం పంచుతానని నేను అనుకుంటున్నా. ఆ.
ఇంకా పూజ అయిపోయాక అయితే ఇంకా అందరం భోజనం చేస్తున్నాం అనమాట. ఇంకా బావ వాళ్ళు ముందే తినేసారు కాబట్టి వాళ్ళు అందరూ తినేసారు, పిల్లలు బావ అందరూ. ఇంకా మేమైతే ఇంకా పూజ అయిపోయాక ఇప్పుడు తింటున్నాము అనమాట.
స్వెటర్ వేసుకునే
ఇంకా వంటలు వచ్చేసి ఆ రోజు శిరీష చేసింది అనమాట, మా చెల్లి. వంకాయ కర్రీ బాగా చేసింది, పప్పు కూడా చేసింది. పప్పు కొంచెం మమతకి హెల్ప్ చేసింది. ఇంకా బగారా వీళ్ళు అక్క పిన్ని చేశారనమాట. అండ్ ఇక్కడ అన్నయ్య అయితే వడ్డిస్తున్నారు, వాళ్ళు తినేసారు కదా, ఇంకా మాకైతే వడ్డిస్తున్నాడు అనమాట అన్నయ్య.
చాలా రోజుల తర్వాత వైషు, చాలా రోజుల తర్వాత నేను లాంగ్ వీడియో అన్న అన్న.
లక్కీ లేదు వీడియోలో, లక్కీ లేదు వీడియోలో అంటే లడ్డు వీడియో ఆన్ చేయంగానే మామ అంట వెనకాల చిన్న లడ్డు. ఇగోది నా ముందర ఆడుతుంది. ఏది బాబాయ్? What a get up ఆ కనిపిస్తున్నా.
ఇంక
లక్కీ లడ్డు మస్తు క్లియర్ గా వస్తుంది తెలుసా వైషు?
అవును, బాగా వస్తుంది.
చీకటైనా మంచిగా వస్తుంది కదా, అందుకే నువ్వు నువ్వు ఆడుకో.
ఎంత బాగా వస్తుంది చిన్న అంత బాగా వస్తుందా? అట్లా రాదు.
కనిపిస్తుందా? కనిపించదు. ఉండు ఉండు ఉండు. ఆ రెడీ.
ఇంకా ఫుడ్ తినేసాక అయితే ఇంకా మేము ఇలా అందరం లేడీస్ అందరం ఫోటోలు తీసుకున్నాము.
అది కనిపిస్తలేదే.
జెంట్స్ అందరూ పక్కన చెరువు ఉంటే చూడ్డానికి వెళ్ళారనమాట. ఇంకా లేడీస్ అందరం ఇలా ఫోటోలు తీసుకున్నాము. అండ్ ఇంకా ఈ నైట్ ఇక్కడే నిద్ర చేద్దాం అనుకున్నాం దేవుడి దగ్గర. అండ్ పిన్ని వాళ్ళు అయితే చేయలేదు, పిన్ని సిరి వాళ్ళు చేయలేదు, వాళ్ళు వెళ్ళిపోయారు ఇంటికి. మేము ఆల్రెడీ బెడ్షీట్స్ ఇవన్నీ తీసుకున్నాం కాబట్టి ఇంకా మేమైతే చేసాము. ఆ నెక్స్ట్ క్లిప్స్ అవే వస్తాయి చూడండి. ఇంకా ఫోటోలన్నీ దిగాక ఇంకా లోపలికి అయితే వచ్చామన్నమాట. ఆ మమ్మీ వాళ్ళు వ్రతం పెట్టిన ప్లేస్లోనే ఇంకా సాపలు వేసేసుకున్నాము. ఫాస్ట్గా క్లీన్ చేసుకొని ఇంకా సాపలు అయితే వేసుకున్నాము. వేయకపోతే వేరే వాళ్ళు వేసుకుంటారు, ముందే చిన్నపిల్లలు ఉన్నారు కదా, చాలా ఎక్కువ వేస్తుంది, కొండలు ఎక్కువ ఉన్నాయి కదా ఇక్కడ, అందుకే ఇంకా సాపలు అయితే వేసి పెట్టుకున్నాం అనమాట. మాకు ఎంతమంది సరిపోతుందో అంతమంది వేసుకున్నాము. అండ్ ఇంకా తర్వాత అయితే ఇంకా దేవుడి దర్శనానికి అయితే వెళ్తున్నాము. ఈవినింగ్ వెళ్ళాము, ఎందుకంటే డే టైంలో చాలామంది జనం ఉన్నారు, చాలా పెద్ద క్యూ ఉండే అనమాట. అప్పుడు వెళ్ళి లైన్లో నుంచోవడం కంటే ఇప్పుడు ప్రశాంతంగా వెళ్ళడం బెటర్ అనుకున్నాము. ఇంకా ఇది చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్ అనమాట గుడికి, మేమేమో రైట్ సైడ్లో ఉన్నాము. ఇక్కడ కూడా చూసారా, సందు లేకుండా చాలామంది సాపలేసుకొని పడుకున్నారు. ఇలాగే సేమ్ వ్రతం కూడా చేస్తారనమాట, కొంచెం కూడా గ్యాప్ ఉండదు. ఈ కార్నర్లో చూస్తున్నారు కదా వ్రతం పీటలు, చాలామంది జనం వ్రతం చేసుకుంటారు ఇక్కడ. Every Tuesday and every Saturday అయితే వ్రతం పెట్టుకుంటారు. ఇంకా కార్తీక మాసంలో అయితే ఇంకా ఎక్కువ పెట్టుకుంటారు. అండ్ ఇది వచ్చేసి గుడి బ్యాక్ సైడ్ అనమాట. ఇక్కడ కూడా వ్రతం పీటలు అందరు పడుకున్నారు కదా.
సో రాము వాళ్ళకి ఒకసారి
అండ్ ఇక్కడ నుంచి బయటికి ఒక ఎంట్రన్స్ కనిపిస్తుంది కదా మీకు, రైట్ సైడ్ గుడి రైట్ సైడ్ నుంచి బయటకు అయితే ఒక ఎంట్ర ఒకటి ఎగ్జిట్ లాగా ఉంటుంది అనమాట. ఎగ్జిట్ అండ్ ఎంట్రీ కూడా. సో అక్కడ నుంచి ఇంక గుళ్ళకు వెళ్ళడానికి ప్లేస్ అయితే ఉంటుంది. అండ్ ఇక్కడ చాలామంది ఇంకా హనుమాన్ గదలతో అయితే ఇలా తిరుగుతూ ఉంటారు. యాక్చువల్ చెప్పలేదు కదా, ఊరుకొండపేటలో హనుమాన్ స్వామి ఉంటారనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి శివాలయం ఉందన్నమాట. ఆ ఎగ్జిట్ నుంచి బయటకు వస్తే ఇలా ఇక్కడ అందరు ఇంకా కార్తీక మాసం కాబట్టి అందరు ఇంకా కొబ్బరి చిప్పలో దీపాంతాల్లో ఇంకా అయితే దేవుడికైతే ఆ దీపం ముట్టిస్తున్నారు.
ఇంకే గుడికి
త్రీ సిక్స్టీ ఫైవ్ ఒత్తులు ఉంటుంది కదా, అదైతే ముట్టించుకుంటున్నారు. అండ్ ఇక్కడ మీకైతే శివయ్య దర్శనం చేపిస్తాను, మంచిగా బ్లెస్ చేసుకోండి. చాలా ప్లెజెంట్గా అనిపిస్తుంది. ఇక్కడ వెంకటేశ్వర స్వామి శివాలయము ఇంకా హనుమాన్ ముగ్గురు ఉంటారనమాట. మెయిన్గా అయితే హనుమాన్ మనకి. అండ్ రోడ్ అటు సైడ్ మనకి ఇక్కడ పెద్ద శివయ్య కనిపిస్తాడు అనమాట. ఇది స్టాచ్యూ ఎంత బాగుందో చూడండి. ఇంకా డే టైంలో ఇంకా బాగా కనిపిస్తుంది. అండ్ ఈ గుడి వచ్చేసి వెంకటేశ్వర స్వామిది అనమాట.
ఎవరిని?
స్టాచ్యూ మాత్రమే శివయ్యది ఉంది. ఇక్కడ లోపల వెంకటేశ్వర స్వామి ఉంటాడు. అది కూడా దర్శనం చేసేసుకోండి, నేను ఇంకెక్కువ మాట్లాడలేను.
ఏ మంచిగా వస్తుంది.
అందరూ దీపాలు పెడుతున్నారు కదా అని నేను, మమతక్క, మా మూడో తోడుకోడలు అండ్ పిన్ని అయితే మేము కూడా దీపాలు పెట్టాము. యాక్చువల్లీ మనం త్రీ సిక్స్టీ ఫైవ్ ఒత్తులు దీపం పెడితే మళ్ళీ పెట్టొద్దని అన్నారు. సో మేము జస్ట్ ఇంకా రెండు ఒత్తులు వేసేసి దీపం అయితే ముట్టించాము. ఇక్కడ బక్కి అండ్ మా బావ, I mean మా మూడో తోడుకోడలు నేను బక్కి అనే పిలుస్తాను, మమతక్క అండ్ పిన్ని అనమాట. సో గుడి ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది బయట నుంచి. సో బయట అంతా ఇంకా ఇక్కడ కూడా దీపాలు పెడుతూ ఉన్నారు. బయట పడుకునే వాళ్ళు బయట పడుకున్నారు. ఇంకా దీపాలు వెలిగించేసాక ఇంకా సాయంత్రం వండుకున్న రైస్ అయితే ఉంది కదా, ఇంకెవరెవరు తింటారో వాళ్ళందరికీ ఇంకైతే వడ్డిస్తున్నాము. వంకాయ కర్రీ అయిపోయింది, పప్పు ఇంకా అన్నం ఉండే ఇంకా అదే తింటున్నాము ఇక్కడ.
పెట్టి రా, సరేనా? ఆడు దాచుకున్నాడా వంగిండా? ఇందులో ఇద్దరు మిస్ అయిపోయారు. చందు చందు.
ఇంకా ఫుడ్ తినేసి వచ్చి పడుకున్నాం అనమాట. పడుకున్న తర్వాత ఒక టెన్ ఓ క్లాక్కి అలా అయితే ఇంకా భజన చేస్తున్నారు. ఇంకా కొంచెం వీడియో అయితే తీశాను. యాక్చువల్లీ మిడ్ నైట్ మళ్ళీ లేకపోతే ఎర్లీ మార్నింగ్ పల్లకి మోస్తారు. అది మా వాళ్ళందరూ లేచారు కానీ ఎవరు వీడియో తీయలేదనమాట. నేను బాగా మంచిగా స్లీప్ వేసాను, డీప్ స్లీప్ వేసాను, ఎవరు వీడియో తీయలేదు. జస్ట్ ఇక్కడ వరకే వీడియోస్ ఉంటే ఇవే అప్లోడ్ చేస్తున్నాను.
వాస్తవులు ముందుకొచ్చినారు. అదేవిధంగా ఇంకెవరన్నా పల్లకి సేవ చేసే భక్తులు త్వరగా ఆలయ లోపల రావాల్సిందిగా కోరుతున్నాం. నూట యాభై రూపాయలు రసీదు పొందినట్టయితే స్వామివారి పల్లకి సేవలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాం. యాదమ్మ మొగిలయ్య మైబాద్ వాస్తవులు పల్లకి సేవ చేయడానికి ఈ రోజు ముందుకొచ్చినారు.
ఇందా చెప్పాను కదా పల్లకి మోసేటప్పుడు వీడియో తీయలేదని. పల్లకి మోసిన తర్వాత భజన చేస్తున్నారు కదా మళ్ళీ, అప్పుడైతే వీడియో తీశాను. అండ్ ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. ఇంకో వీడియో వస్తుంది, లాంగ్ వీడియో, అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఇవన్నీ ఏమేమి చేసామా అని. అండ్ దాని తర్వాత అయితే మీతో ఒక బిగ్ న్యూస్ షేర్ చేసుకోబోతున్నాను. మీరు కనుక ఈ వీడియోలో అది గమనించుంటే నాకు కామెంట్ సెక్షన్ చెప్పండి. ఆ బిగ్ న్యూస్ మీతో షేర్ చేసుకోవాలని లిటరలీ ఫైవ్ మంత్స్ నుంచి వెయిట్ చేస్తున్నాను, బట్ ఇప్పటికైతే కుదురుతుందన్నమాట. నెక్స్ట్ అవే వీడియో వస్తాయి. Please stay tune and.